ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా నిండు వందన మరణాత. Viswasa Bible Mission అనే మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఈరోజు అందరమును కూడా వాక్యమును విందాము, వాక్యం దగ్గరికి వద్దామండి. ఈరోజు మన వాక్యం యొక్క అంశము, నువ్వు దేనిలో సంతోషిస్తున్నావు, నీ ఆనందము దేనిలో ఉన్నది. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథ లేఖనము నుండి కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనమును అందరమును కూడా చదువుకుందామండి. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు. జీవ మార్గము అంటే ఏమిటి? జీవ మార్గము అంటే జీవించే మార్గము. జీవ మార్గము ఇప్పుడు మనందరమును జీవించే ఉన్నాము, బ్రతికే ఉన్నాము కాబట్టి జీవ మార్గంలోనే మనం ఉన్నాం కదండి అని మీరు అనుకోవచ్చు. అయితే జీవ మార్గము అంటే ఏమిటంటే జీవించే మార్గము. మనము మనందరికీ ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ మరణం వస్తుంది. ఏదో ఒక రోజున మనము ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసి వస్తుంది. అయితే మనము మరణించిన తరువాత మనము జీవములోనికి వెళ్తామా, లేదంటే మరణంలోనికి వెళ్తామా, పరలోకానికి వెళ్తామా, లేకపోతే పాతాళానికి వెళ్తామా అనేది గ్రహించుకోవాలి. జీవ మార్గము అంటే నీ ఆత్మకు మరణం అనేది ఉండదు. నీవు దేవుణ్ణి అంగీకరించిన బిడ్డవైతే, రక్షణ మార్గములో ఉన్న బిడ్డవైతే, దేవునికి భయభక్తులతో నీవు నడిచే బిడ్డవైతే గనక నీవు జీవ మార్గములో ఉన్నవాడివే, జీవ మార్గములో ఉన్నవారే ఉన్నవారమే. అయితే దేవునిలో లేని వారికి పాతము, నిత్య నరకాగ్నిలోనికి వారు వెళతారు. అయితే దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు, జీవ మార్గమును నేను మీ అందరికీ తెలియజేశాను. జీవ మార్గం అంటే దేవుడు మూడవ రోజున లేచి పునరుత్థానుడై ఆయన ఆ మార్గాన్ని మనందరికీ కూడా తెలియచేశారు. అదే పరలోక రాజ్యమునకు దారి, అదే ఆ యొక్క జీవ మార్గము. తర్వాత నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవుని యొక్క సన్నిధిని సంపూర్ణమైనటువంటి సంతోషముందంట. ఎవరైతే దేవుని సన్నిధిలోనికి వస్తారో వారు సంపూర్ణమైన సంతోషాన్ని కలిగి ఉంటారు. అయితే ఈరోజు నీ ఆనందము, నీ సంతోషము దేనిలో ఉంది? నీవు దేనిలో సంతోషిస్తున్నావు? దేనిలో నీవు ఆనందిస్తున్నావు? లోకములో సంతోషించే వారిగా ఉన్నారా? లోకపు కార్యాల్లో సంతోషించే వారిగా ఉన్నారా? లోకములో ఉన్నటువంటి మనుషులు ఎలా ఉన్నారో తెలుసండి.
చాలామంది లోకములో సంతోషిస్తున్నారు. త్రాగుడు త్రాగడములో, మద్యపానాన్ని త్రాగడంలో సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. లోకములో ధూమపానం చేయడంలో సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. వాటి వలన వారికి వచ్చే అనారోగ్యాన్ని వారు గ్రహించడం లేదు. కానీ లోకములో ఉన్న మనుషులు వీటిలోనే వారి యొక్క ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. ఇవే శాశ్వతమైనవి, ఇవే నాకు సంతోషాన్ని ఇచ్చేవి. సీరియల్స్ చూడటం వలన, సినిమాలు చూడటం వలన సంతోషాన్ని అనేది వారు పొందుకుంటున్నారు. అయితే సినిమా థియేటర్కి వెళ్ళి గంటల తరబడి సినిమాలు చూడటం వలన, సెల్ ఫోన్లో అనేక గంటల తరబడి వారి సమయాన్ని వృధా చేయడంలో వారు సంతోషిస్తున్నారు. యూట్యూబ్లో రీల్స్ చూస్తూ, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ, ఫేస్బుక్లో చూడకూడనివి చూస్తూ, అశ్లీలమైనటువంటి చిత్రాలు, పోనోగ్రఫీకి ఎడిక్ట్ అయ్యి ఈరోజు మనుషులందరూ కూడా, లోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా చెడిపోతున్నారండి. సంతోషిస్తున్నామని అనుకుంటున్నారు, కానీ దాని వలన ఎంత ప్రమాదము దాగి ఉన్నదో వారు గుర్తించడం లేదు. అయితే ఆ సంతోషము తాత్కాలికమైన సంతోషం, అది శాశ్వతమైన సంతోషము కాదు. అది కొంతకాలము, అది చూస్తున్నంత వరకు మాత్రమే సంతోషంగా ఉంటుంది, తర్వాత దుఃఖమే. అయితే ఆ పాపము చివరకు మరణానికి దారితీస్తుందండి. ఆ సంతోషము దేవుని బిడలగా అట్టి యొక్క ఆ సంతోషమును మనము వెతుక్కోకూడదు. మరి మనము దేనిలో సంతోషించాలి? దేవునిలో సంతోషించాలి. దేవునిలో మనము ఆనందించేవారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించడంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మనము ప్రతిరోజు ఆయన వాక్యలేఖనములను చదువుతూ, ఆయన వాగ్దానాల్ని నమ్ముతూ, ఈ వాగ్దానము నా కొరకే, ఈ యొక్క ఆశీర్వాదము నా కొరకే, ఈ దీవెన నా కొరకే అని నీవు విశ్వాసముతో చదువుతూ నీ జీవితంలో ఆ యొక్క ఆజ్ఞలను అన్వయించుకుంటూ నీవు సంతోషాన్ని వెతుక్కోవాలి. నీవు సంతోషాన్ని పొందుకోవాలి. ఆనందంగా దేవుని వాక్యాన్ని చదవాలి. ప్రార్థన చేయడంలో నీవు సంతోషించాలి. నా దేవునికి నేను ఈ గంట ప్రార్థన చేయగలిగాను, నా దేవునికి నా గంట సమయాన్ని నేను ఇచ్చాను అని నీవు సంతోషించగలగాలి. నీవు పాటలు నేర్చుకోవడంలో సంతోషించాలి. నీవు పాటలు పాడటంలో, దేవుని స్తుతించడంలో, దేవుని ఘనపరచడంలో నీవు సంతోషాన్ని వెతుక్కోవాలి. నీవు దేవుని యొక్క మందిరానికి వెళ్ళడంలో, చాలామంది దేవుని మందిరానికి ఇష్టంతో వెళ్ళరు.
కష్టంతో వెళ్తారు. కష్టంగా వెళ్ళిన వారికి సంతోషం దొరకదు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు సంతోషంతో వెళ్ళాలి. సంతోషముగా నా దేవుణ్ణి ఆరాధించడానికి నేను వెళ్తున్నాను, నా దేవుణ్ణి నేను ఈరోజు సహవాసముగా నా యొక్క సహోదరుల మధ్యన అందరితో కలిసి నేను దేవుణ్ణి ఆరాధిస్తాను అనే సంతోషమును నీవు కలిగి ఉండాలి. దేవునిలో గనక నీవు సంతోషిస్తే దేవుడు నీకు సుఖ సంతోషాలు ఇస్తారు. అందుకే తర్వాత వచనములో నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని యొక్క దక్షిణ హస్తములో నీవు ఉంటే, దేవుని యొక్క దక్షిణ హస్తము నీ తల మీదకి వస్తే గనక ఆయన నిన్ను నిత్య సుఖ సంతోషాలతో నీ జీవితాన్ని నింపుతారు. నీవు చేస్తున్నటువంటి అన్ని పనుల్లో, అన్ని కార్యక్రమాల్లో దేవుడు నీకు సంపూర్ణమైనటువంటి సంతోషమునిస్తాడు. నిత్య సుఖ సంతోషాలతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. అయితే దేవునిలో సంతోషించడం వలన జరిగే కార్యము మరొకటి ఉంది. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనములో యెహోవాను బట్టి నీవు సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీవు దేవుణ్ణి బట్టి సంతోషిస్తే నీ హృదయ వాంఛలు తీరతాయి. నీ కోరిక ఏదైతే దాన్ని దేవుడు సిద్ధింపచేస్తాడు. ఎప్పుడంటే నీవు దేవునిలో సంతోషించినప్పుడు, దేవునిలో నీవు ఆనందించినప్పుడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. లోకములో ఉన్న ఆనందము మనకు వద్దు, లోకములో ఉన్నటువంటి సంతోషము మనకి వద్దు. దేవునిలో మనందరమును ఆనందించుదాం, దేవునిలో మనందరమును కూడా సంతోషించుదాం. దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనము సంతోషించుదాం. ఈ లోకములో కొన్ని కోట్ల మంది ఉన్నారు. అయితే మనల్ని మాత్రమే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను గూర్చి తలంచుకుని మనము సంతోషిద్దాం. ఆయన యొక్క ఇష్టాన్ని, ఆయన యొక్క చిత్తాన్ని మన పట్ల జరిగించడాన్ని బట్టి మనము ఆనందించుదాము, సంతోషించుదాము. ప్రతి ఒక్కరమును కూడా మనము దేవుని బిడ్డలుగా ఉన్నందుకు, దేవుడు మనకి రాజుగా ఉన్నందుకు, దేవుని సొత్తైన ఆయన బిడ్డలుగా మనందరమును జీవిస్తున్నందుకు ఈరోజు మనం అందరమును కూడా సంతోషించాలి. దేవుని వాక్యాన్ని ఇతరులతో పంచుకోవాలి. దేవుని యొక్క సువార్తను ఇతరులకు చెప్పి వారిని దేవుని మార్గములో నడిపించడంలో, ఒక్క ఆత్మనైనా మనము రక్షించడంలో మనము సంతోషాన్ని పొందుకోవాలి. ఇతరులకు సహాయము చేయడంలో, దేవుని పోలికలో ఉన్నటువంటి మానవులకు సహాయము చేయడంలో మనము నిజమైన సంతోషాన్ని, నిజమైనటువంటి ఆనందాన్ని మనందరమును కూడా పొందుకోవాలి. అయితే ఈ సంతోషం వలన మనకి ఆరోగ్యము కూడా వస్తుంది. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో అందరమును చదువుకుందాం. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. మనము సంతోషముగా ఉంటే మనకి ఆరోగ్యం వస్తుందంటండి. ఈరోజు ప్రపంచంలో డాక్టర్స్ కూడా చెప్పే మాట ఏంటంటే, ఎక్కువగా ఆనందించే వారికి, ఎక్కువగా సంతోషముతో ఉండే వారికంటండి ఆరోగ్యవంతులుగా వారు ఉంటారని అధ్యయనాలు తెలుపుచున్నాయి, పరిశోధనలు తెలుపుచున్నాయి. కాబట్టి మనము దేవునిలో ఉన్నటువంటి సంతోషాన్ని పొందుకుందాం. లోకములో ఉన్న సంతోషము మనకి నిత్యమైన సంతోషమును ఇవ్వదు, నిజమైన ఆనందాన్ని అది మనకి ఇవ్వదు. కానీ దేవునిలో ఉన్న సంతోషాన్ని పొందుకుంటే పరిపూర్ణమైన ఆనందమును మనందరమును కూడా పొందుకుంటాం. ఈ లోకములో నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, నీకు ఏమీ లేకపోయినా, నీవు నిరుపేదగా ఉన్నా సరే, దేవుడు నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను, ఆయన బిడ్డగా నేనున్నాను, ఆయన రక్షణలో నేనున్నాను అనే సంతోషము గనక నీవు కలిగి ఉంటే, నీవు కన్ను మూసిన తరువాత నీవు దేవుణ్ణి చూస్తావు. ఇదే భయభక్తులతో గనక నీవు ఇక్కడ జీవిస్తే, యథార్థమైన జీవితం జీవిస్తే, దేవునికి నమ్మకమైన బిడ్డగా గనక జీవిస్తే, నీవు నిజముగా కన్ను మూసిన తరువాత నీవు దేవుణ్ణి చూస్తావు, దేవుడు నిన్ను చూస్తారు అనే సంతోషము కలిగి ఉండాలి. ఈ లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా మనము ప్రేమించకూడదు. లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇప్పుడు మనకి కన కంటికి కనబడేవన్నీ కూడా, ఇవన్నీ కూడా అనిత్యములు, నిత్యము మనతో ఉండవు. అవి మనకి సంతోషాన్ని ఇక్కడ ఉన్నంతసేపే ఇస్తాయి. కానీ మనకి సంతోషము మనము మరణించిన తరువాత కూడా దేవునిలో మనము సంతోషించే వారిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి నిజమైన సంతోషము, దైవికమైన సంతోషము మనందరమును కూడా పొందుకుందుముగాక. ఆమేన్. God bless you all.